సర్దార్ పాపన్న ఆశయాలు, సర్దార్ పాపన్న ఆశయాలు.
జోహార్ సర్వాయి పాపన్న గౌడ్! జోహార్ సర్వాయి పాపన్న గౌడ్! అమర హే సర్వాయి పాపన్న గౌడ్! అమర హే సర్వాయి పాపన్న గౌడ్! అమర హే సర్వాయి పాపన్న గౌడ్!
సర్దార్ పాపన్న గౌడ్
ఆశయాలను.
సర్వాయి పాపన్న ఆశయాలు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
జోహార్ సర్వాయి పాపన్న గౌడ్! గౌడ్! అమర హే సర్వాయి! కొనసాగిద్దాం పాపన్న గౌడ్ ఆశయాలను. కొనసాగిద్దాం పాపన్న.
సర్వాయి సర్దార్ పాపన్న.
జోహార్, జోహార్.
తెలంగాణలో పుట్టిన గొప్ప యోధుడు, గోల్కొండ నవాబులను ఎదిరించి ఆనాడు గోల్కొండ కోటను, అట్లాగే సంస్థానాన్ని ఏలిన గొప్ప ధీశాలి సర్దార్ సర్వాయి పాపన్న మన తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన గొప్ప పోరాట యోధుడు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిస్తూ వారి చూపిన మార్గంలో నేటి యువత, అట్లాగే ముఖ్యంగా యువతరం అందరూ కూడా సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ, రాజన్న సిరిసిల్ల జిల్లా గౌడన్నలందరికీ, ప్రజలందరికీ, అట్లాగే తెలంగాణ ప్రజలందరికీ కూడా సర్దార్ సర్వాయి పాపన్న జన్మదిన శుభాకాంక్షలు.